విద్యార్థి దశ నుంచే ప్రారంభించండి. నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఇతర మతస్థులు ఉంటే మీ మీ దేవతల పేర్లు చదువుకోవచ్చమ్మా, తప్పేం లేదు. ఏదేమిటి మీరు ఎవరు నమ్మితే వారిని ఒక పేరుతో స్మరించండి. ఖాళీ ఉన్నప్పుడల్లా స్మరించండి. కాఫీ తాగుతుంటే స్మరించండి. ఊరికే అన్నం తింటున్నా స్మరించండి. మనస్సులో భగవంతుడిని స్మరించండి. మీ పని మీరు చేయండి. అన్ని రంగాల్లో విజయం మీదే, అన్ని రంగాల్లో విజయం మీదే. దైవ ప్రార్థన చేయకుండా, దైవస్మరణ చేయకుండా, భగవద్భక్తి లేకుండా మనం ఏదో స్వశక్తితో ఓ దూసుకుపోతామని కూడా అహంకారం అయిపోతుందమ్మా. సమాజం అంతా మన చేతుల్లో లేదు. మీరు ఎంత గట్టి చదువు చదివినా మీకు రావాల్సిన స్థానం వస్తుందని ఏం లేదు. మనస్సులో కనుక అమ్మవారిని స్మరిస్తే, ఈ అమ్మాయి ఎంత కష్టపడుతోంది, అబ్బాయి ఎంత కష్టపడ్డాడు, వీడిని కాపాడకపోతే నేను ఎందుకు ఎక్కడా అని వెంటనే భగవత్ శక్తి మనలోంచే వస్తుంది బయటికి. బయట నుంచి రావక్కర్లేదు. అది మనలో ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, నీకు నాకు మధ్యలో కూడా ఉన్నది. అదే ఆకాశం రూపంలో అది వస్తుంది, వెంటనే వ్యక్తం అవుతుంది హాయిగా. విద్యార్థి దశ నుంచే ప్రారంభించండి. నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఇతర మతస్థులు ఉంటే మీ మీ దేవతల పేర్లు చదువుకోవచ్చమ్మా, తప్పేం లేదు. ఏదేమిటి మీరు ఎవరు నమ్మితే వారిని ఒక పేరుతో స్మరించండి. ఖాళీ ఉన్నప్పుడల్లా స్మరించండి. కాఫీ తాగుతుంటే స్మరించండి. ఊరికే అన్నం తింటున్నా స్మరించండి. మనస్సులో భగవంతుడిని స్మరించండి. మీ పని మీరు చేయండి. అన్ని రంగాల్లో విజయం మీదే, అన్ని రంగాల్లో విజయం మీదే. దైవ ప్రార్థన చేయకుండా, దైవస్మరణ చేయకుండా, భగవద్భక్తి లేకుండా మనం ఏదో స్వశక్తితో ఓ దూసుకుపోతామని కూడా అహంకారం అయిపోతుందమ్మా. సమాజం అంతా మన చేతుల్లో లేదు. మీరు ఎంత గట్టి చదువు చదివినా మీకు రావాల్సిన స్థానం వస్తుందని ఏం లేదు. మనస్సులో కనుక అమ్మవారిని స్మరిస్తే, ఈ అమ్మాయి ఎంత కష్టపడుతోంది, అబ్బాయి ఎంత కష్టపడ్డాడు, వీడిని కాపాడకపోతే నేను ఎందుకు ఎక్కడా అని వెంటనే భగవత్ శక్తి మనలోంచే వస్తుంది బయటికి. బయట నుంచి రావక్కర్లేదు. అది మనలో ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, నీకు నాకు మధ్యలో కూడా ఉన్నది. అదే ఆకాశం రూపంలో అది వస్తుంది, వెంటనే వ్యక్తం అవుతుంది హాయిగా.